ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన సంచలన తీర్పుకు సంబంధించిన Breaking News మనం రన్ చేస్తున్నాం. ఇది ఒక చారిత్రక తీర్పుగా చెప్పొచ్చు. 7 సభ్యుల బెంచ్ లో వర్గీకరణకు అనుకూలంగా 6 జడ్జిలు తీర్పును వెల్లడించారు. ఒక్కరు బేలా త్రివేది మాత్రం ఎస్సీ ఎస్టీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఆవిడ తీర్పిచ్చారు. మెజారిటీ 6 సభ్యులు అనుకూలంగా తీర్పివ్వడంతో ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఆ తీర్పు కూడా వెలువడింది. ఇది ఒక సంచలన తీర్పుగా చెప్పొచ్చు. ఏపీ తెలంగాణకు ఈ తీర్పు చాలా కీలకం కాబోతోంది. 6-1 మెజారిటీతో తీర్పు వెల్లడించింది సుప్రీంకోర్టు ధర్మాసనం. రిజర్వేషన్లపై సిజేఐ చంద్రచూడ్ ఇచ్చిన తీర్పు మనం చూస్తున్నాము. 2004 ఇచ్చిన తీర్పును పక్కన పెట్టి ఫ్రెష్ గా మళ్ళా తీర్పిచ్చారు. 7 సభ్యుల బెంచ్ లో వర్గీకరణకు అనుకూలంగా 6 జడ్జిలు తీర్పిచ్చారు. వర్గీకరణతో విభేదించారు జస్టిస్ బేలా త్రివేది మాత్రమే. వర్గీకరణతో సమానత్వానికి భంగం వాటిల్లదు అంటున్నారు సిజేఐ జస్టిస్ చంద్రచూడ్. ఎస్సీ ఎస్టీలో క్రిమీ లేయర్ ను గుర్తించడానికి రాష్ట్రాలు కసరత్తు చేయాలి, ఒక నిర్దిష్టమైన విధానాలు తీసుకురావాలి అని కూడా జస్టిస్ గవాయ్ ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన చారిత్రక తీర్పుకు సంబంధించిన వివరాలు మనం చూస్తున్నాం. వర్గీకరణపై రాష్ట్రాలకు అధికారం ఉంటుంది అంటున్నారు సుప్రీంకోర్టు జడ్జ్లు. విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లకు ఉపవర్గీకరణ సమర్థనీయం అంటోంది సుప్రీంకోర్టు ధర్మాసనం. రిజర్వేషన్లపై 6-1 మెజార్టీతో సిజేఐ చంద్రచూడ్ ధర్మాసనం ఇచ్చిన తీర్పు మనం చూస్తున్నాము. ఇంకా తీర్పు పూర్తి పాఠం రావాల్సి ఉంది. 2004లో ఇచ్చిన తీర్పును పక్కన పెట్టి మళ్లీ ఫ్రెష్ గా తీర్పిచ్చింది సుప్రీంకోర్టు ధర్మాసనం. 7 సభ్యుల ధర్మాసనం వర్గీకరణకు ఆరుగురు సభ్యులు వర్గీకరణకు అనుకూలంగా, ఒకరు మాత్రం వ్యతిరేకంగా తీర్పిచ్చారు. దీనికి సంబంధించి ఇక్కడ ఏపీ తెలంగాణలోని ఎస్సీ ఎస్టీలు హర్షం వ్యక్తం చేస్తున్న సందర్భాన్ని కూడా మనం చూడొచ్చు. వర్గీకరణకు తాము అనుకూలమే అని గతంలోనే కేంద్రం చెప్పిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవచ్చు. కోటాలో సబ్ కోటాపై సుదీర్ఘకాలంగా కోర్టులో కేసులు పెండింగ్ లో ఉన్నాయి. ఉపవర్గీకరణ కోరుతూ సుప్రీంకోర్టును ఆశ్రయించింది ఎంఆర్పీఎస్. ఈ విషయంపై చాలా ఏళ్లుగా పోరాటం చేస్తోంది ఎంఆర్పీఎస్. పంజాబ్ ప్రభుత్వం కూడా వర్గీకరణపై సుప్రీంలో కేసు వేసిన విషయం తెలిసిందే. ఈ ఏడాది ఫిబ్రవరిలో సుప్రీంలో 3 రోజులు సుదీర్ఘ వాదనలు జరిగాయి. వర్గీకరణకు తాము అనుకూలమే అని గతంలోనే కేంద్రం చెప్పింది. వర్గీకరణపై రాష్ట్రాలకు అధికారం ఉంటుందంటుంది సుప్రీంకోర్టు. విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లకు ఉపవర్గీకరణను సమర్థించింది ధర్మాసనం. రిజర్వేషన్లపై 6-1 మెజార్టీతో తీర్పిచ్చింది సీజేఐ చంద్రచూడ్ ధర్మాసనం. 2004లో ఇచ్చిన తీర్పును పక్కన పెట్టి 7 సభ్యుల ధర్మాసనం, అందులో 6 అనుకూలంగా, ఒకరు మాత్రం వ్యతిరేకంగా తీర్పిచ్చారు. సో మెజారిటీ జడ్జిలు అనుకూలంగా తీర్పిచ్చారు కాబట్టి అనుకూలంగా ఇచ్చిన తీర్పునే పరిగణలోకి తీసుకుంటారు. వర్గీకరణతో విభేదించారు జస్టిస్ బేలా త్రివేది. వర్గీకరణతో సమానత్వాన్ని భంగం వాటిల్లదు అంటున్నారు సీజేఐ చంద్రచూడ్. ఎస్సీ ఎస్టీలో క్రీమీ లేయర్ ను గుర్తించడానికి రాష్ట్రాలు ఒక నిర్దిష్టమైన విధానాలు తీసుకురావాలని కూడా ఈ సందర్భంగా జస్టిస్ గవాయ్ చెప్పారు. వర్గీకరణకు తాము అనుకూలమేనని గతంలోనే కేంద్రం చెప్పింది. కోటాలో సబ్ కోటాపై సుదీర్ఘకాలంగా కోర్టులో కేసులు పెండింగ్ లో ఉన్నాయి. ఉపవర్గీకరణ కోరుతూ సుప్రీంకోర్టును ఎంఆర్పీఎస్ ఆశ్రయించింది. ఉపవర్గీకరణ కోసం కొన్నేళ్లుగా ఎంఆర్పీఎస్ పోరాటం చేస్తోంది. TV9తో ఎంఆర్పీఎస్ నేతలు మాట్లాడుతూ వాళ్ళు హర్షం వ్యక్తం చేశారు. తీర్పు పైన వాళ్ళు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఖచ్చితంగా మార్పు రాబోతుంది అని చెప్తూ ఉన్నారు. పంజాబ్ ప్రభుత్వం కూడా వర్గీకరణపై పలుసార్లు కేసులు వేసిన విషయం తెలిసిందే. సో మొత్తం మీదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఇవాళ దేశవ్యాప్తంగా ఒక చారిత్రక తీర్పు అయితే సుప్రీం ధర్మాసనం వెల్లడించింది. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఫిబ్రవరిలో ఈ తీర్పుకు సంబంధించిన విచారణ జరిగింది. కానీ అప్పుడు ఆ కేసును రిజర్వ్ చేసింది సుప్రీంకోర్టు ఆ తీర్పును. ఇవాళ ఆ తీర్పును వెలువడించిన దృశ్యాలు చూస్తున్నాము. ఎస్సీ ఎస్టీ వర్గీకరణను సమర్థనీయం అంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన సంచలన చారిత్రాత్మక తీర్పుకు సంబంధించిన Breaking News మనం చూస్తున్నాము. తీర్పును జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని 7 సభ్యుల ధర్మాసనం తీర్పు పాఠాన్ని చదువుతున్న దృశ్యాలు కూడా మనం TV9 screen పైన చూడొచ్చు. ఆ తీర్పులో ఇంకా ఎలాంటి అంశాలు పొందుపరిచారు అన్న తీర్పు పాఠం మాత్రం మరి కాసేపట్లోనే పూర్తి వివరాలు తెలిసే అవకాశం కనిపిస్తోంది. ఎస్సీ ఎస్టీలు అనేది వివిధ రాష్ట్రాల్లో వివిధ రకాలుగా ఉంటాయి కాబట్టి ఆ రాష్ట్రాలు మళ్ళీ దానికి సంబంధించిన ప్రక్రియను చేయాలి అని, క్రీమీలేయర్ని గుర్తించాలి, దానికి సంబంధించిన కసరత్తు చేయాలని కూడా సుప్రీం ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది. బీజేపీ నేత